Hi friends, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు ఇలా వచ్చేసాను అనుకుంటున్నారా? మీకు నిన్న ఒక వీడియోలో చెప్పాను కదా, నేనైతే షాపింగ్ చేశానండి, మీకు అవైతే షేర్ చేసుకుంటాను అనేసి. అవి చూపించడానికైతే ఈరోజు వచ్చేసాను అనమాట. ఇవి ఎందుకు తీసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. నేను ఎందుకు తీసుకున్నానంటే, శ్రావణ మాసం కదండి ఇప్పుడు. సో రెండో శుక్రవారం రోజు ప్రతి ఒక్కరు పూజ అయితే చేసుకుంటారు కదా అమ్మవారిని అట్లా పెట్టేసి. సో అందరిలానే నేను కూడా పూజ అనేది చేసుకుంటాను అనమాట. రెండో శుక్రవారం రోజు అయితే కొంచెం మంచిగా అమ్మవారిని చేసి అయితే చేస్తానండి. చూద్దాం ఈ సంవత్సరం మరి ఆ తల్లి నాకు అంత శక్తిని ప్రసాదించిద్దో లేదో కూడా నాకైతే అంత తెలియడం లేదండి. చూడాలి అమ్మవారు ఏదైతే ఏమైంది మొత్తానికి అయితే తెచ్చి ఉంచుకున్నాను అనమాట. ఇస్తుందనే నమ్మకంతోనే ఆ ఓపిక ఆ ఎనర్జీ నాకు ఇస్తే అమ్మవారి దయ వల్ల ఖచ్చితంగా అమ్మవారిని అయితే పెట్టి ఏం చేశానంటే అనేది కూడా ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మొత్తానికైతే ఈ వీడియోలో నేను అమ్మవారికి ఏం చీర తెచ్చాను, నాకేం చీర తెచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే చూసాను ఫ్రెండ్స్, నేనైతే ఎక్కువ బడ్జెట్ అయితే పెట్టనండి. నేను జస్ట్ అది రేట్లు అడిగి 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 మరి చాలా లో కాస్ట్లో అయితే తెచ్చుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే వీడియో ఏంటనేది చూపిస్తాను. ఇంకా ఇంట్లోకి కొన్ని కొన్ని థింగ్స్ కూడా అంటే ఏం లేవండి, అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను టవల్స్ అయితే రెండు టవల్స్ అనేది తెచ్చానండి. అన్నీ కూడా చూపిస్తున్నాను అని అనుకోవద్దు. సో నేను చేసిన షాపింగ్ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా. రెండు టవల్స్ అనేది తెచ్చాను అనమాట. ఇంకా అలానే అమ్మవారి చీర అండి, నాకు ఎంతో చూడగానే చీర అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఏమంటే వాళ్ళు డిస్ప్లేలో వేస్తారు కదా ఇట్లా, సో అప్పుడు ఆ శారీ అయితే చూడగానే నాకు నచ్చి నేనైతే తెచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కూడా మీరు చెప్పాలి నాకు. ఇది చూసారా, బేసిక్గా అమ్మవారికి కట్టాలి అంటే ఎక్కువగా రెడ్ గ్రీను ఇవే ప్రిఫర్ చేస్తారండి ఎవరైనా. ఏంటో నాకు తెలియకుండానే తెచ్చేసానండి. ఈ కలర్ తెచ్చాక అప్పుడు అనుకున్నాను, అరే రెడ్ గ్రీన్ తెచ్చుంటే బాగుండేది కదా అమ్మవారికి కట్టడానికి కదా అనేసి. ఇంకా ఏం చేస్తాం, తెచ్చాక అమ్మవారి కదా ఏదైతే ఏమైందిలే తల్లి ఏది ఇచ్చినా మనం చిన్న మనసుతో ఇచ్చినా పెద్ద మనసుతో ఇచ్చినా ఏది ఇచ్చినా పెద్ద మనసు చేసుకుని అయితే అమ్మవారు తీసుకుంటుందని చెప్పేసి అయితే నేను ఈ శారీ అయితే తెచ్చాను. చూసారా బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉందో కూడా ఒక్కరన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, శారీ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే అమ్మవారికి చీర అండి. ఒక నిమిషం మీకైతే నేను ముడి అనేది కూడా తీసి అయితే చూపిస్తాను. ఇదేమంటే ఇంకా శారీ మొత్తం ఇట్లా గ్లిటర్ అనేది వస్తుందండి, ఇట్లా మనకి మెరుస్తుంది చూసారా, అది గ్లిటర్ అన్నమాట. ఇంకా అట్లా బుటీస్ బుటీస్ లాగా అయితే వేశారనమాట, చిన్న చిన్న బుటీస్ లాగా. ఇంకా శారీ మొత్తం అయితే ఇలా వస్తుందండి. సో ఆ రోజు అయితే నేను అమ్మవారికి అయితే కడతాను.
సో అమ్మవారి చీర అయితే ఇదండి. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అలానే నేను ఒక చీర అయితే తెచ్చుకున్నానండి. నేనైతే ఎక్కువ కాస్ట్ అయితే పెట్టలేదన్నమాట నా శారీకి, జస్ట్ నార్మల్గా తెచ్చుకున్నానండి. ఇది నా శారీ అనేది ఇదనమాట. ఇంకొక విషయం ఏమంటే కామెంట్స్ ఇప్పుడు ఈ శారీస్ రెండు చూపించాను కదండి, కామెంట్ సెక్షన్లో ఒక్కరుగా ఒక్కరుగా కామెంట్ చేయండి, అమ్మవారికి ఈ చీర కడితే బాగుంటుందా లేదంటే ఆ చీర కడితే బాగుంటుందా అని. ఇదేమంటే కొంచెం ఎట్లా అంటే రెడ్ అండ్ టమాటో కలరు ఇంకా అట్లా ఓ రెండు రకాల కలర్స్ లాగా అయితే కనిపిస్తుంది అన్నమాట. నాకైతే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు. సో ఈ చీర అయితే నాకు తెచ్చుకున్నానండి. నా చీర కూడా కొంచెం మీకు ఏమంటే చూద్దాం. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇదండి శారీ అనేది. ఇంకా అలానే దివాన్ మీదకి నేను అంత ముందు ఒక బెడ్షీట్ని అయితే స్టిచ్ చేశానని చెప్పాను కదండి, నేనే స్టిచ్ చేశాను. సో ఇంకా ఎప్పుడు వేసినా అదే వేస్తున్నాను అనమాట. వాష్ చేసినప్పుడు ఇంకొకటి వేస్తున్నాను, అది వాష్ చేస్తే ఇది, ఈ రెండు మీదే వాడుతున్నాను అనమాట. ఇంకా అవేమంటే కొంచెం పాడైపోయేలా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకొక బెడ్షీట్ అయితే తీసుకొచ్చాను అనమాట. అంటే దివాన్ సెట్ అయితే ఇంకొకటి అయితే తెచ్చానండి. సో అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లో కవర్స్ అయితే నాకు ఇంకా బాగా బాగా అనిపించాయి అనమాట. చూడండి పిల్లో కవర్స్, పిల్లో కవర్స్ అయితే ఇలా వచ్చాయండి. ఇంకా ఏమంటే జిప్పులు కూడా వచ్చాయన్నమాట పిల్లోకి, పిల్లో కవర్స్కి. సో ఇంక ఇట్లా అనమాట. నేను అంతకుముందు నేను కుట్టుకున్న వాటికి ఏమంటే నేను బుక్స్ కాజాలు వేసేసి అయితే కుట్టాను అనమాట దివాన్ సెట్కి. సో ఇంక ఇట్లా ఒకటైతే తెద్దాంలే అని చెప్పేసి అయితే అవి రెండు కొంచెం పాడైపోయేలాగా ఉన్నాయని చెప్పేసి ఇది ఒక సెట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇంక ఇట్లా వస్తుంది అనమాట. ఇవన్నీ పిల్లో కవర్స్. బెడ్షీట్ ఏమంటే ఇంక ఇట్లా ఉంటుంది.
బాగానే సంపాదించారు. ఇవన్నీ అవును సార్, నేను జాబ్ కోసం వెళ్తున్నాను. మా ఊరికి
నైటీస్ తెచ్చాను కానివ్వండి, నైటీస్ ఏమంటే ఒక వాష్ చేసి అయితే బయట ఆరేసానండి. ఎందుకంటే అవి ఒక వాష్ అనేది పడితే మాత్రం షింక్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అవి అయితే వాష్ చేసి బయట వేసాను అనమాట. సో అందుకని అయితే నైటీలు అయితే చూపించలేకపోయాను, సారీ ఎవరేమనుకోవద్దు. అంటే చూపిస్తానన్నాను కదా, అందుకని చూపించలేకపోయానని అయితే చెప్తున్నాను అనమాట, ఎవరు తప్పుగా తీసుకోవండి. సో ఇంక ఇదైతే ఇది ఫ్రెండ్స్ నా షాపింగ్ అయితే. బెడ్షీటు అండ్ నాకు ఒక శారీ అండ్ అమ్మవారికి ఒక చీర.
అండ్ రెండు టవల్స్. ఇంతవాటికి అయితే నా షాపింగ్ అయితే ఇదండి. ఇలా నా షాపింగ్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. మా పాపకి అంటే స్టిచ్చింగ్ అయితే చేపిస్తున్నానండి. ఒక శారీ తీసుకొని ఫ్రాక్ లాగా తనకి ఫ్రాక్ లాగా అయితే కుట్టిస్తున్నాను అనమాట. శారీ తీసుకొని ఆల్రెడీ ఒక లంగా జాకెట్ అయితే ఇచ్చున్నాను, అది కొంచెం లేట్ అయ్యిద్దని అంటే సో ఇంకా ఫ్రాక్ ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ అయితే వస్తున్నాయి కదండి, అదైతే కుట్టిస్తున్నాను అనమాట మా పాపకి.
నిజంగానే రౌడీలుగా మారిపోయారు. ఏంటనుకుంటున్నా? ఎవరి మాట నేను నమ్మను. ఇంకా ఎవరైనా నమ్మేవారికి ఉద్యోగం ఇస్తాను. ఈ సమాజంలో ఒకసారి నేరస్తుడిగా బతకబడ్డాను.
ఇంకా అది ఇంకా అవ్వలేదనమాట, అందుకని అయితే మీకు చూపించలేకపోయాను.
నేను నేరస్తుడిగానే పిలుస్తాను. అందుకే నేరస్తుడిగానే పిలుస్తాను.
ఇంకొక విషయం ఏమంటే నేను రెండు డ్రెస్ మెటీరియల్స్ అయితే కూడా తీసుకున్నానండి.
ఇన్నాళ్ళు నాకు మీరు రౌడీగా చేసి నా స్పిరిట్ అసలు
ఆ డ్రెస్ మెటీరియల్స్ ఏమంటే మిషన్ దగ్గర అయితే ఇచ్చాను అనమాట అనమాట స్టిచ్ చేయడానికి.
అవును, వీళ్ళందరూ కుటుంబాలతో సహా నిన్ను నమ్మి నీ దగ్గరికి వచ్చారు.
సో ఇంకా అవి కూడా చూపించలేకపోయాను.
లేకపోయినా మనం చెయ్యాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి నేను చేసిన షాపింగ్.
కానీ సార్, డబ్బు కావాలా? పలుకుబడి కావాలా?
నా షాపింగ్కి ఎంత అమౌంట్ అయ్యాయి అని అంటే రెండు వేల ఐదు వందలు అయ్యాయండి.
ఏమీ లేదు నా తెలివే నా పలుకుబడి. ఆఫీసుకి చూపిస్తాను.
ఏమంటే నేను మొత్తానికి ఒక బల్క్గా తీసుకున్నాను.
ఏంటి అయితే నన్ను దోచుకుంటాను.
అంటే ఇప్పుడు ఒక చీర, ఒక బెడ్షీటు,
బ్రతకడం కోసం వెళ్ళే నా దారిని అడ్డదారి చేసింది. బాధ్యత నాకు
రెండు డ్రెస్ మెటీరియల్స్, ఇంకా ఇట్లా ఆ రెండు చీరలు, రెండు డ్రెస్ మెటీరియల్స్, ఒక బెడ్షీటు, ఇంక ఇంక టవల్స్, ఇవన్నీ కలిపి నాకు నేను రెండు వేల ఐదు వందలు అయితే ఇచ్చానండి. ఏమంటే దేనికి దానికైతే రేట్ అడగలేదన్నమాట. వాళ్ళు చెప్పడం నాకు మూడు వేల ఎనిమిది వందలు అయితే చెప్పారు.
ఏం సార్?
నేను మూడు వేల ఎనిమిది వందలు ఇవ్వకుండా రెండు వేల ఐదు వందలు అయితే ఇచ్చి వచ్చానండి.
ఇక్కడ ఉన్న వారికి కూలింగ్ అవసరాలని సప్లై
ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కరు చేసినా చాలన్నమాట నాకు, ఎందుకంటే ఇంతలా అడుగుతున్నాను కాబట్టి. ఒకళ్ళు చేసినా అంటే ఒకవేళ నేను ఇంకా ఎక్కువ పెట్టాను అంటే నెక్స్ట్ టైం ఇంకా రీజన్గా అడగాలని, రేట్ ఇంకా అంటే బేరాలు అడిగి మరీ తెచ్చుకోవాలని ఎక్కువ పెడితే, ఒకవేళ తక్కువ పర్లేదు బాగానే రీజన్గా తెచ్చాను అని అనుకుంటే కనుక I'm happy. Okay friends, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నదానిలోనే చిన్న షాపింగ్ అయితే మీ వీడియోస్ అయితే మీతో నేను చూపించాను. నేను ఇంకా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలని ఉండిందండి, కానీ మరొక వీడియోలో అయితే నేనైతే మీకు షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మనకి మన ఛానల్కి ప్రతిసారి చెప్తూనే ఉన్నాను కదా, న్యూ సబ్స్క్రైబర్స్ అయితే కూడా వచ్చారండి. వచ్చిన ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ అయితే వాళ్ళు ఇస్తున్నారనమాట. చాలా మంది బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అలా మీరు అలా సపోర్ట్ చేస్తుంటే నాకు ఒక బూస్టప్ లా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలని అయితే అనిపిస్తుందండి. ఇంకా కొంతమంది ఏమంటే బాగా చేస్తున్నావు, ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ దానికైతే ఖచ్చితంగా నీకు వస్తారు అలా అంటే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకైతే ఇంకా అసలుకి చాలురా, నాకు ఇంక ఇంకేం అవసరం లేదు, నాకు థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ వచ్చినంత హ్యాపీనెస్ అయితే ఫీల్ అయిపోతున్నాను అనమాట. వాళ్ళు అలా అంటుంటే అంత హ్యాపీగా అయితే ఉండిందండి. సో ఇంకొక అన్నయ్య ఎవరో మొత్తానికైతే నాకు తెలియదండి, ఆ అన్నయ్య పేరు కూడా కరుణాకర్ అనమాట. అన్న మీరు ఈ వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఆ అన్నయ్య కూడా చాలా మంచి కామెంట్స్ అయితే చేస్తున్నారండి. మా ఇంటి మహాలక్ష్మి my sister అని అయితే అలా అంటున్నారండి. Thank you so much అన్నయ్య, మీరు అంత ప్రేమగా నన్ను ఆదరిస్తున్నందుకు. మీ ఆదరణ నాకు ఇలానే ఎప్పుడు, మీ ఆదరణే కాదు మన సబ్స్క్రైబర్స్ ఆదరణ కూడా ఇలానే నాకు ఇస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి.
సో ఇంకా ఒక వీడియోకైతే కొంతమంది ఏమంటే
ఏంటిది? కనపడలేదా సార్? గ్యాస్ సార్. గ్యాసా? అవును సార్. గ్యాస్ ఓ గ్యాసా?
నాకు చెప్పడానికి రావడం లేదనమాట, అంత బాగా అయితే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారండి.
గ్యాస్ లీకేజ్ అయిందిగా. ఏం లేదు సార్. జాగ్రత్తగా చూసుకో, లీకేజ్ లేకుండా. ఇలా ఎంత రకాలుగా నకిలీ ఉపయోగించాను, స్పిరిట్ సాధించాను, వాడి వాటిని ఇచ్చాను, బహుమతులు పంచాను, లంచాలు ఇచ్చాను.
ఇంకా కొంతమంది అయితే నీకు ఖచ్చితంగా నీకు సబ్స్క్రైబర్స్ వస్తారమ్మా, నువ్వు అంత బాగా చేస్తున్నావు అట్లా ఇట్లా అని అయితే అంటున్నారండి. అయితే మొత్తానికి అయితే ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. నాకు ఇంతలా సపోర్ట్ చేసి నాకు కామెంట్ చేసి మీ విలువైన సమయాన్ని నాకు కేటాయించి నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా స్పిరిట్ లోడింగ్ విమానం నుంచి చెక్ పోస్ట్ ఉపయోగించాను. మా వ్యాపారం రాయల్ని ఊగిపోయేలా చేశాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి.
భార్యను
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకు క్యాడర్
ఖచ్చితంగా వీడియోకి మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్.
మామూలు రాజగోపాలరాజు స్పిరిట్ సామ్రాజ్యానికి నాయకుడిని.
లైక్ ఇస్తే మన వీడియో మంచిగా రీచ్ అవుతుంది అనమాట, పది మంది చూస్తారు. ఇంకొక విషయం, ఈ విషయం ఒక్కటి వినేసి అయితే వెళ్ళిపోండి. నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా రిక్వెస్ట్గా అడుగుతున్నాను. షార్ట్ వీడియోస్ చూసినంత ఇదిగా లాంగ్ వీడియోస్ చూడటం లేదండి. మన సబ్స్క్రైబర్స్ కూడా లాంగ్ వీడియోస్ చూడటం లేదు. మన సబ్స్క్రైబర్స్ లాంగ్ వీడియోస్ చూడకపోతే బయట వాళ్ళు ఎలా చూస్తారండి? ప్లీజ్ అండి, షార్ట్ వీడియోస్కి నాకు ఎంత ఆదరణ అయితే ఇస్తున్నారో at the same time long videos కూడా అలానే ఆదరణ ఇవ్వండి అండి. అంత మంచిగానే తీసుకోండి. ఇంకా నేను ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తప్పులు మాట్లాడినా లేదంటే తప్పు చెప్పినా నాకు సరిదిద్దాలండి మీరే. ఎందుకంటే ఏదైనా మీతో నేను చెప్తున్నాను కాబట్టి మంచి చెప్పినా చెడు చెప్పినా మీరే చెప్పాలి నాకు. నేను ఏదైనా చెడు మాట్లాడితే అది ఇలా కాదు అలా కాదు అనేది కూడా నాకు కొంచెం చెప్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటే నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ Guntur Gundamma vlogs. Okay friends, bye. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ కూడా ఉండాలి. బాయ్.